అందరికీ హాయ్ అండి. ఇంకా ఉదయం మొత్తం చేతిలో కడిగేసుకున్నాక ఒకసారి మీకు చూపిద్దాం కదండి. కానీ మంచి రెడ్ కలర్ పండింది కదండి గోరింటాకు కూడా. ఇంకా తర్వాత అదే కోనండి. ఇంకా టెంపుల్కి వెళ్దామని రెడీ అవుతున్నాము వదిన నేను. ఇంక ఇంట్లో నేను కొంచెం దీపం వెలిగించేసి ఇంకా బయలుదేరాము. ఇక్కడ చూసారా, మున్నా స్వీటీ ఇద్దరు రెండు కూడా ఆడుతున్నాయి. ఇంక ఇక్కడ నుంచి వస్తే మొత్తం కనిపిస్తుంది. అక్కడ అవతల పక్క రోడ్డు మీద కూడాను ఆటోలు అవన్నీ బళ్ళు వెళ్ళేవి కూడా కనిపిస్తాయి. ఇంకా కొండ కూడా ఎలా కనిపిస్తుంది చూసారా. ఇది పక్కింటి వాళ్ళది మాట అండి. డాబాలు మొత్తం చుట్టుపక్కలన్నీ అలాగే ఉంటాయి బిల్డింగ్లు. ఇంకా స్వీటీ అదే మొన్న మాత్రం పైకి ఎక్కడానికని చూస్తుంది అది. ఇంకా ఎదురుకుంటే మేము బయటికి వెళ్దామని వస్తే ఎదురుగుంటా ఒక ఆవిడ బట్టలు అవి ఆరబడుతుంది. సరేలే అని ఇంకా పక్కకి పక్కన ఈ పక్క మాట మెట్లు కాసున్న సైడ్ బిల్డింగ్ చూసారు, మొత్తం చుట్టుపక్కల అన్ని బిల్డింగ్సే ఉంటాయి. ఇంకా వదిన కూడా రెడీ అయిపోయింది, పిల్లలు కూడా రెడీ అవుతున్నారు. ఈడు జయగడు అండి చూసారా, జయగడు కాదు జమీరు. ఆడ ఎంతసేపు హెయిర్ దూతనే ఉంటాడు. అదే జయ అనుకుంటే రెండో వాడు పెద్ద పట్టించుకోడు, సింపుల్గా ఏదో సారి దువ్వేసుకుంటాడు అయిపోతుంది. ఇక్కడ స్వీటీ అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ మిషన్ పై ఎక్కు కూర్చుంది. అది చూసారు ఎలా చూస్తుందో, దానికి కూడా అలవాటు అయిపోయింది. నేను వీడియో తీస్తుంటే అది కూడా చక్కగా చూస్తుంది స్వీటీ కానీ మున్నా కానీ. ఇంకా మేము లా అక్కడ ఇల్లు లాక్ చేసేసి ఇంకా బయలుదేరుతున్నాము. టెంపుల్కి వెళ్తామన్నాను కదా, ఇంకా టెంపుల్కి వెళ్ళడానికని బయలుదేరాము. అక్కడ ఎందుకో ఎలర్జీ వచ్చిందండి మళ్ళీ నాకు. ఇక్కడ ఎక్కువ ఉందనుకుంటే అక్కడ కూడా కొంచెం లైట్గా అటు సైడ్ ఇటు సైడ్ రెడ్ ర్యాషెస్లా వచ్చేసింది చూసారా. ఇక్కడ శివాలయం టెంపుల్కి వచ్చాం. ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలుగుతుంది చూసారా, అది నేను వెలిగించిందే. ఇంకెలా శివాలయానికి వచ్చాను కదా అని అక్కడ నేను వెలిగించేసాను. నేను వీడియో తీయమంది అనుకునేసరికి అక్కడ పిల్లలు ఇద్దరూను లోపల ఉన్నారండి, ఇంక అందుకే వాళ్ళు తీయలేదు. ఇంక తర్వాత వదిన మాత్రం పెట్టుకునేటప్పుడు నేను వచ్చి చూస్తున్నాను. వదిన కూడా వెలిగించుకోమని చెప్తే వెలిగించుకుంది మంచిదంటే ఇంకా తను వెలిగించింది. ఫస్ట్ ఎందుకు వద్దు అందుకని తర్వాత వెలిగించింది. ఇంకా తను వెలిగించేది కూడా మీకు కూడా చూపిద్దాం కదా అని. ఇక్కడ చూసారు ఎంత బాగుందండి, చాలా బాగుంది. షార్ట్ వీడియో పెడతాను నేను, వదిన వెలిగించినప్పుడు తీసాను, అది పెడతాను. ఇప్పుడు లాంగ్ వీడియోలో పెట్టలేనట్టున్నాను, మర్చిపోయాను. ఇంకా ఇక్కడ లోపల చూస్తే ఇంకొన్ని లోపల అన్ని అమ్మవార్లు ఉన్నారు, అన్ని దేవుళ్ళవి. ఇంకా ఇక్కడ ఏమన్నా పూజలు అవి అవుతాయి అనుకుంటాను, మండపం లాంటిది మాట. ఇంకోటి ఇక్కడ పూజలు కానీ కళ్యాణం అదే మ్యారేజ్లు కానీ అన్నీ ఇక్కడ అవుతాయి అనుకుంటే ఇక్కడ అందరు కూర్చున్నారు, వదిన పిల్లలు అందరూను. ఈ లోపు నేను వీడియో తీస్తున్నాను. అందులో కొంచెం వీడియో తీసేటప్పుడు ఏదైనా కనిపిస్తే తీస్తాను కదా, కొత్తగానే అలాగే తీస్తున్నాను. మొత్తం మీకు ఒకసారి చూపిద్దాం. కానీ ఈ టెంపుల్ కూడా చాలా పెద్దదే అండి, లోపల చాలా బాగుంది. ఇది మామూలుగా పెళ్ళిళ్ళు చేసే మండపం మాట అండి. ఇక్కడ అయ్యప్ప స్వాములకి ఇడుముళ్ళు వేస్తారు కదా, ఇడుముళ్ళు చేస్తారు కదా, వేస్తున్నారు. అదే గుడికి వెళ్ళేటప్పుడు నాకు సరిగ్గా తెలీదు ఏమన్నా కూడా, కొంచెం ఏమైనా రాంగ్ ఉంటే సారీ అండి, ఎందుకంటే నాకు తెలీదు. అందుకే నేను కొంచెం తెలిసి తెలియక ఏదో చెప్పినా మీరు అర్థం చేసుకోవాలి, తెలియదు కదా అని.
ఇక్కడ ఈ అబ్బాయి ఉన్నాడు చూసారా, చిన్న అబ్బాయి. అబ్బాయి కూడా చక్కగా వేసుకొని ఎంత బాగా చెప్తున్నాడు అనుకున్నారు ఆ పాటలు పాడేటప్పుడు కానీ మొత్తం అంతాను. అవి కూడా షార్ట్ వీడియో తీసాను, అది కూడా చూడండి పెడతాను. వరుసగా లైన్గా వస్తూ ఉంటాయి. ఇంకా అక్కడ షార్ట్ వీడియోస్ అవి అంటే ఒకే అటు ఇటు పెట్టకుండా నేను ఒకే కొంచెం వరుస లైన్గా పెడతాను కదండి, అలాగా పెడుతుంది అనమాట. అందుకే ఇంక ఇవి వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుందేమో, అయినా పెడతానండి లేట్ అయినా సరే. ఇంక ఇక్కడ కూడా ఇడుముళ్ళకి కూర్చున్నారన్నమాట. ఇంకా అది కూడా నేను వీడియో తీస్తున్నాను. కానీ మనకి ఎక్కడికైనా ఫస్ట్ అయితే కొంచెం సిగ్గుపడేదాన్ని వీడియో తీయాలంటే, ఇప్పుడు అదేమీ లేదు, తీసేస్తున్నా, చక్కగా తీస్తున్నానండి. వాళ్ళు ఏమనుకుంటారా ఏం చూస్తారా అని కూడా నేను ఫీల్ అవ్వను, తీసేయడమే. ఎవరు కూడా వద్దా అని అనలేదులేండి ఎంతవరకు తీసేటప్పుడు. ఇక్కడ ఇంకోటి వెంకటేశ్వర స్వామి వారి మాట అండి, శివాలయం వెంకటేశ్వర స్వామి వారు అనుకుంటే అండి. ఇంకా మళ్ళీ పక్కనే చూసారా పాండురంగ స్వామి వారు కూడా ఉన్నారు ఇక్కడ ఈ పక్కన. ఇదిగోండి ఇక్కడ పాండురంగ స్వామి వారు అంటే అండి. ఇంకా ఇది కూడా షార్ట్ వీడియో తీసాను బాగానే, అది కూడా పెడతాను. ఇంకా బయట టెంపుల్ విషయానికి వస్తే ఇలా ఉంటుంది మొత్తం, కానీ పెద్దదే అండి, పాత టెంపుల్లా ఉంది. నేను ఇక్కడ టెంపుల్కి రావడం కూడా ఫస్ట్ టైం అండి ఈ టెంపుల్కి కూడా. ఇంకా మా జోయిగాడు చూసారా, ఇంకా వదిన జ జమీరాళ్ళు ఇంకా బయటికి అదే అండి ఇంటికి రిటర్న్ అవుతున్నాం. అందుకోసమని పక్క శివాలయంలో కూడా పక్కన కూడా టెంపుల్ ఉంది నాగేంద్రుడిది, అది కూడా తీసాను, అది కూడా తర్వాత చూపిస్తానులేండి. ఇక్కడ మాత్రం కొండ ఇవి చూసారా, మేదరలు ఏమంటారు గంపలు నిచ్చెనలు అన్నీ తయారు చేస్తారు కదా. కానీ ఇక్కడ రోడ్లు మాత్రం విజయవాడలో చాలా విశాలంగా పెద్ద పెద్ద రోడ్లు ఉంటాయండి. మొత్తం మూడు రోడ్లు కలిసి ఉంటాయి. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం చాలా ఫ్రీగా ఉంటుంది అన్నమాట అండి. అయినా సరే కొంచెం రష్గానే ఉంటుంది అనుకోండి, మార్నింగ్ కదా అందుకోసమని కొంచెం ఖాళీగా ఉంది. ఇంకా మేము ఇంటికి బయలుదేరేటప్పుడు ఇక్కడ చూసారా మొత్తం చాలా ఖాళీగా ఉంది మార్నింగ్ వల్ల. ఇంకా కొంచెం టైం పడితే ఇది మసీద్ అండి, మసీదు. ఇక్కడ పిల్లలు కట్ట వస్తారన్నమాట ఈ మసీదుకి. రంజాన్ కట్ట అదే రంజాన్ వచ్చినప్పుడు బక్రీద్ కట్ట ఇక్కడ మసీదుకి వస్తారు. ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా పప్పు టమాటా చేసింది. ఇంకా అప్పటికప్పుడు చిప్స్లు వేపేసి ఇంకా వదిన అలా తోటి కోడలన్నమాట అండి తను. ఇంకా తను వచ్చారన్నమాట. ఇంకా ఆవిడ ఆవిడ కూడా భోంచేస్తుంది, పులిహోర చేసింది. మళ్ళీ పప్పు టమాటా రైస్ చిప్స్లు అవి వేపేసి అప్పడాలు అవి ఇంకా అవి తినేస్తున్నాం. జమీరు బయటికి వెళ్తున్నాడండి, అందుకోసం ఏంటో మాట్లాడుతుంటే ఇంకా వాళ్ళు భోంచేయమంటే బయటకంటే వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నారేంటండి, భోంచేయమంటే చేయలేదు. ఇంకా తర్వాత మా అన్నయ్య వాళ్ళు శబరిమల వెళ్తారు కదా, చపాతీ పిండి కలుపుతుంది వదిన చపాతీ చేయటం కోసమని. అందులో టైం అయిపోయిందండి. మళ్ళీ అక్కడి నుంచి రావడం, మళ్ళీ భోజనాలు వంట చేసి భోజనం చేసేసరికి ఇంకా టైం అయిపోతుంది, ఫోర్ అయిపోతుంది. ఇంకా గొప్ప చపాతీలు చేస్తుంది వాళ్ళకి పంపించడం కోసం. ఇంట్లోకి రెండు చోట్ల పని వస్తాయి కదా అని ఇంకా అందరూ చపాతీలు చేయాలంటే మాటలా పిండి కలపాలి, మళ్ళీ ఉండలు చేయాలి, మళ్ళీ చపాతీ చేయాలి. ఇంకా చేతులు కూడా పెయిన్ వచ్చేస్తాయండి బాగాను. ఇది మాత్రం అది చిన్న వండ వేసింది మాట అండి, ఆడుతుందని స్వీట్ లేకపోతే కుదిరి ఉండదండి. ఇంకా ఈవిడ చపాతీలు కాలుస్తున్నారు, కానీ మెత్తగా ఉంటాయండి చపాతీలు కూడా, చాలా బాగుంటాయి, మంచి టేస్టీగా ఉంటాయి. ఇంకా మాకు అందులో అలవాటే కదా చపాతీలు. ఇంకా తను కాలుస్తున్నారు. నన్ను నేను కాలుద్దామని వేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఎందుకో కాలు మొన్న మెట్ల మంచి పడిపోయాను నేను మన ఇంటి దగ్గర. అప్పటి నుంచి కాలు కొంచెం అరికాళ్ళే బాగా పెయిన్ వస్తుంది, మోకాలు నొప్పి వస్తుంది, గుర్తు కాలు మా అదండి గుర్తుంటుంది, అక్కడ కూడా పెయిన్ వచ్చేస్తుంది అండి, బాగా నిలబడలేకపోతున్నాను. అందుకే ఇంకేం చేయలేదు, మామూలుగా చిన్న చిన్నవి అయితే చేస్తున్నాను. కానీ ఇక్కడ మొన్న చూసారా అలమారలో పడుకుందండి, అది ఎంత ప్రశాంతంగా పడుకుంది అనుకున్నారు. ఇదేమో ఇంక మధ్యాహ్నం ఇది పొట్టమే పడుకుందండి, నా దగ్గర పడుకుంది. ఇది కొంచెం నాకు అలవాటు పడ్డది బాగాను స్వీటీ. ఇంకా అందులోని లేవమంటే లేవట్లేదండి, అక్కడే పడుకుంది. సరేలా నేను కూడా అలాగా కొంచెం కదలలేదన్నమాట పడుకున్న దాన్ని లేపడం అందుకని. ఇంక తర్వాత పిల్లలు కూడా వచ్చేసారు. వాళ్ళిద్దరూ చూసారు, ఇద్దరు సెల్ ఫోన్స్ చూసుకుంటున్నారు, ఇద్దరు ఫోన్స్ చూసుకుంటున్నారు. ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళాలి కదండి, అందు బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా అందుకే ఈ లోపు వదిన మొక్కలకి వాటర్ వేస్తుంది. బయటకంటే అదే అండి రైల్వే స్టేషన్కి వెళ్దామని అనుకుండేలోపు మొక్కలకి బాటిల్లో వాటర్ ఉందన్నమాట అండి, అది పోస్తుంది. ఈ లోపు ఆ బాటిల్ నా చేతికి ఇచ్చింది పట్టుకు వెళ్ళడానికంట. ఆ విషయం చెప్పాలి కదా, నాకు చెప్పలేదు. నేనేం చేసాను, ఇంట్లో పెట్టేసాను, లోపల పెట్టమని ఇచ్చిందేమో అనుకొని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అడిగింది లేండి రైల్వే స్టేషన్లో, నాకేం తెలుసా అన్నాను, చెబితే తెలుస్తుంది. ఇంకా మళ్ళీ మేము రైల్వే స్టేషన్కి బయలుదేరాం. ఇంకా అందులో దగ్గరే లేండి రైల్వే స్టేషన్ కూడా దగ్గరే. ఇంకా అందుకే సింపుల్గా నడిచి కూడా ఇంటికి వెళ్ళొచ్చు రావచ్చు. కాకపోతే నేను నడవాలంటే కొంచెం కష్టం కదా, అందులో కాలు కూడా పెయిన్ వస్తుందండి, ఎక్కువ నడవడం కూడా అలవాటు లేదు కాబట్టి. ఇంక మళ్ళీ ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చి ఇక్కడ ప్లాట్ఫామ్ టికెట్లు తీసుకోవాలి కదా, ఇంకా తీసుకుంటున్నారు అన్నమాట వాళ్ళు వెళ్ళడం లోపలికి వెళ్ళడానికి. కానీ తీసుకోలేదనుకోండి మళ్ళీ ఆఫ్ చేసేస్తారు, ఎందుకు వచ్చింది పది రూపాయల కోసం చూసుకుంటే మళ్ళీ తర్వాత డబల్ అవుతుంది అన్నమాట. ఇంకా అందుకోసమని ఇంకా రైల్వే స్టేషన్కి ఇలా వస్తే ఇంకోండి వదిన వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి కూడా వచ్చాడు, ఇంకా వాళ్ళ తోటి కోడలు. ఇంకా మేము ఇక్కడ ఉన్నాం. ఇంకా ఆ రోజు అయితే మాత్రం అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు అస్సలు ఖాళీ లేదు లేదండి, ట్రైన్ మొత్తం వాళ్ళే ఉన్నారు. చాలా చా మామూలు రష్ కాదండి, చాలా రష్గా ఉంది. ఇంకోటి వదిన వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి మాట, ఈ అబ్బాయి ఇషు ఇషు అంటే అండి పేరు. నేను తను ఫస్ట్ సెట్ ఫస్ట్ టైం చూడడం కూడా. జయగడు కూడా వెళ్తున్నాడండి కూడాను. ఇంకా అందుకోసమని ఇంకా మేము చాలా టైం ఆరు గంటలకు అనుకుంటాండి వచ్చి స్టా అదే ట్రైను స్టార్ట్ అవుతుంది.
ఆరు ఆరున్నర ఆ టైంకి స్టార్ట్ అవుతుంది అంటే అండి. అందుకోసమని ఇంక అందరూ బయట నిలబడి మాట్లాడుకుంటున్నారు. అందరూ వెళ్ళి వాళ్ళు కట్టను. అక్కడ చెప్పాను కదండి చిన్న బాబు ఉన్నాడని, ఆ బాబు కూడా వెళ్తున్నాడు. ఇంకా ట్రైన్ స్టార్ట్ అయింది. మొత్తం అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళే నేను ట్రైన్లో అంతా చూసారా. అసలు ఖాళీ అంటే మామూలు ఖాళీ కాదండి, అసలు మొత్తం ఖాళీ అంటే కూడా కొంచెం లేదు. లోపల స్టేషన్లో లోపల అలాగే ఉంది, ఇక్కడ అలాగే ఉంది. మేము వెళ్ళి మేము రిటర్న్ అవుతున్నాం ఇంటికి. వెళ్ళేటప్పుడు కూడా ఇంకా ఆటోలో వెళ్ళిపోతాంలేండి. ఆవిడ ఉన్నారు కదా అక్కడ, వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి అటు నుంచి అటు ఇంటికి వెళ్తాం. ఇంకా ఆటోలోనే ఇంకా వెళ్ళేటప్పుడు ఇవన్నీ ఇలాగ బయట పెట్టుంటాయి కదా వాళ్ళు లైన్గా, అవన్నీ ఒకసారి చూపిద్దాం కదా అని మీకు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ కాదు కానివ్వండి, బయటికి వెళ్ళేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో ఉంటే మొత్తం ఫా అదే ఫుడ్కి సంబంధించిన లైన్గా ఉంటాయండి. ఏ టైం అయినా సరే ఉంటాయి. అది కూడా తీసాను, అది పెడతాను ఒకసారి. అదే నెక్స్ట్ వచ్చే వీడియో వస్తుందేమో అది, ఆ రో అప్పుడు చూడండి, తప్పకుండా మర్చిపోవద్దు. మర్చిపోయిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనుకుంటున్నాను. ఇంకా అందరం పిల్లలు వాళ్ళ జమీర్ ఒకటి ఒకడు ఇష్యూ ఇద్దరు వదినాలతోటి కూడా నేను వదిన, ఇంకా అందరం కలిసి ఇలాగా ఆటోలో బయలుదేరాం ఇంటికి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అవ్వాలి. ఎందుకంటే మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యాం. ఇంకా కాసేపు ఇంకోటి.